కూర్మాల యోగ నరసింహ ప్రసాద్ మనతో ఉన్నారు. అంటే కేఎన్ రావు బాబు అంటారు ఆయన. బాబు గారు చెప్పండి, ఛాంబర్ రాజకీయ పరిణామాలు చూస్తే ఏమనిపిస్తుంది?
అంటే నేను ఛాంబర్కి ముప్పై సంవత్సరాలు బట్టి సీనియర్ నాయకుడిని. అందులో ప్రతి ప్రతిదీ కూడా నేను తెలుగుదేశం ఆవిర్భావం నుంచి నా నేను ఉన్నప్పుడే దానికి ఎలక్షన్ పెట్టడం, పోటీలు పెట్టడం చేసేవాడిని. మరి ఈపు కోరమారాన్ని కూడా రాజకీయంగా ప్రెసిడెంట్ చేయడం నాదే పూర్తి సహకారం ఉందలి పబ్లిక్ అందరికీ తెలిసిన విషయం. తలవాల శ్రీ నల్లమిల్లి శ్రీరామరెడ్డి గారిని కానీ, తర్వాత నేను కానీ కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలు నాయకులను కూడా తెలుగు ఛాంబర్లో తీసుకొచ్చి దానికి చేసేవాడిని. ఇదివరకంటే ఏదో ఒక ఏదో రకంగా చేసేసేవారు, చేసేసేవాడిని, రన్నింగ్ చేసేవాడిని. కానీ ఇవాళ ఏమైందంటే ఛాంబర్ మొన్న ఆవిర్భావ మొన్న ఓపెనింగ్కి పెద్ద పెద్ద వాళ్ళు పిలిచారు, మంచి మంచి వాళ్ళు పిలిచారు, చాలా నాయకులు పిలిచారు, చాలా సంతోషం. కానీ వాళ్ళు సెక్రటరీ ప్రెసిడెంట్లు ఏం చేయాలి? మెంబర్లని రెండు మూడు వేల రెండు వందల మంది మెంబర్లు ఉంటే వాళ్ళు ఎవరికీ ఇన్ఫర్మేషన్ లేదు. ఎవరికే ఎందుకు, నాకే లైఫ్ మెంబర్ కింద నాకు ఇన్ఫర్మేషన్ లేదు. నేను ఈస్ట్ గోదావరి నోట్బుక్స్ అసోసియేషన్ ద్వారా నాకు కార్డు వచ్చింది, కానీ మెంబర్ కింద కార్డు కానీ మెసేజ్ కానీ లేదు. దానివల్ల ఏమవుద్దంటే ఇవాళ ఓపెనింగ్ కూడా సరైన అందరూ రాలేకపోయారు, మెంబర్లు కానీ వర్తకులు కానీ ఎవరు లేరు. కారణం ఏంటంటే ఎవరిని అడిగినా నన్ను పిల్లలు నన్ను పిల్లలు అంటున్నారు. తెలియపరచాలి కదా, ప్రెసిడెంట్ సెక్రటరీలు పిలవలేదు, కారణం ఏంటో తెలియదు. ఎవరిని అడిగినా ఏం సమాధానం చెప్పరు. అందులో ఉన్న నాగేశ్వరరావులను కూడా అడిగాను, ఏమంటే అది ఇది జరిగిపోయిందండి, లేట్ అయిపోయిందండి, దానివల్ల రెండు మూడు సార్లు కార్డులు మార్చారండి అని చెప్పుకుంటున్నారు మెంబర్లు కింద.
ఈ ప్రారంభోత్సవం రోజున ఈ ట్రస్ట్ బోర్డు కార్యదర్శి కనకాల రాజా చేసిన హడావుడి మీ దృష్టికి వచ్చి ఉంటుంది.
నేను ఉన్నా, నేను ఆ రోజున అక్కడే ఉన్నాను, స్పాట్లో ఉన్నాను.
ఎట్లాంటి సంఘటనని మీరు ఏ విధంగా చూస్తారు?
అందరినీ పిలిచారు, పెద్దలను పిలిచారు. అతను తర్వాత తప్పు అయింది కాబట్టి ఆయన మరి కోపంగా ఆయన ఆయన మీద అన్నారు. కానీ ఆ భాషను ఉపయోగించకూడదు. అడగచ్చు, తప్పేం లేదు, అప్పుడే అక్కడ అడగచ్చు, అన్నీ చేయొచ్చు. ఆ భాషను ఉపయోగించడం తప్పు అయిపోయింది, అన్ని తప్పు చేశారు ఆయన. అందులో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. కానీ దానివల్ల మన వర్తకులకి ఇబ్బంది పడతాం. ఛాంబర్ అంటే డెబ్బై సంవత్సరాల అనుభవం ఉండి స్టేట్లోనే ఉమ్మడి ఉమ్మడి ఉమ్మడిలోనే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడే మంచి పేరున్నది. నందమూరి తారక రామారావు గారు కూడా ఛాంబర్ గురించి కొన్ని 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 మాకు బాధలు ఉంటే బాధలు ఉంటే ఇమీడియట్లీగా మేము చెప్తే ఇమీడియట్లీగా యాక్షన్ తీసుకునేవారు. దాని గురించి ఏ దేనికైనా సరే ఎక్కడ ఏదైనా యాక్షన్ చేయాలో తప్పు జరిగితే ఏదైనా ఇబ్బందులు కడితే ఫస్ట్ రాజమండ్రి ఛాంబర్ కామర్స్ ముందుకు ఉండేది.
దా దానికి అలా వెళ్ళి దానికి పెద్దది చేసేవారు. దానికి గొడవ కూడా పెద్దది కూడా అయ్యేది. దాని ఏదో చాం అసెంబ్లీలో కూడా దీని గురించి మాట్లాడేవారు. దాని అలాంటి చాంబర్ని ఇలాంటి చిన్న చిన్న వాటికి మాటలు తేడా రాకూడదు. దెబ్బలాడచ్చు, అడగచ్చు, గట్టి కేకలేసి తప్పు లేదు. భాషని మాత్రం తప్పుగా భాషని మార్చ తప్పుగా ఉంటుంది.
మీరు ఛాంబర్లో డైరెక్టర్, ఇతర పోస్టులు కూడా చాలా నిర్వహించారు, వైస్ ప్రెసిడెంట్.
నేను నేను డైరెక్టర్గా నాలుగు సార్లు చేశాను. వైస్ ప్రెసిడెంట్గా పోటీలో నెగ్గాను, చేసి అన్ని చేశాను. ప్రెసిడెంట్గా చేస్తే రాజకీయంలో నలిగిపోయి నేను వెనక్కి వెళ్ళిపోయాను. రాజకీయంగా నలిగిపోయి వెనక్కి వెళ్ళిపోయాను.
సో మీరిచ్చే విలువైన సలహా సూచన ఏంటి? ఇప్పుడున్న ప్రస్తుతం కొత్తగా ఏకగ్రీవం కాబోతుంది, అన్ని పార్టీల నుంచి ఇంక్లూడింగ్ వైసీపీ ఒక బెల్ట్ రూపొందించబోతున్నారో సమాచారం, దీన్ని ఎలా చూస్తారు?
వ్యంగ్యంగా చేయిస్తానంటే తప్పేం లేదు, కానీ అందరినీ పిలవాలి కదా. అందులో ఉన్న వాళ్ళందరినీ అక్కడ ఎవరెవరికి ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, ఏం చేయాలి వాళ్ళు పిలవాలి మనల్ని.
అంటే మీలాంటి వాళ్ళందరూ ఎప్పటికైనా తెలుగుదేశం పార్టీ దాని హవా నడిపించాలనే తాపత్రయపడిన వ్యక్తులు స్టార్టింగ్ నుంచి కూడా.
స్టార్టింగ్ కానీ ఉన్నాం కానీ రెండు వేలు
ఇప్పుడు అంటే అన్ని పార్టీలు కలిసిపోవడం కరెక్ట్ అని అంటారు.
అంటే రాజకీయంగా చాంబర్ చూడకూడదు కదా. రాజకీయంగా చాం చాంబర్ చూడకూడదు. రాజకీయంగా చూడకుండా వర్తకులు అందరూ కలిసి, వర్తకులు ఎక్స్ ప్రెసిడెంట్లు ఉన్నారు, నాయకులు ఉన్నారు, పెద్ద నాయకులు ఉన్నారు. ఆ నాయకులు అందరినీ కూర్చొని
అంటే అంటే వర్తకులే రాజకీయ నాయకులు, రాజకీయ నాయకులు వర్తకులు అయినప్పుడు అప్పుడు పార్టీ పరంగానే ఆలోచించాలిగా.
అది జనరల్ అనుకోండి, పార్టీ పరంగా ఆలోచించాల్సిన పార్టీ కింద వర్తకులే ఆలోచించుకుంటారు. దానికి ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరు రావక్కర్లేదు, దాన్ని అది కలవ చేసుకోక్కర్లేదు. ఇప్పుడు బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు, ఆయన ఎప్పుడు ఎప్పుడు కూడా కలవ చేసుకోలేదు. మేము వెళ్ళి అడిగేవాళ్ళం, మీరు జాగ్రత్తగా చేసుకోండి, ఎక్కడ ఏం ఇబ్బంది పెట్టకండి, ఎవరిని ఇబ్బంది పెట్టకండి అని చెప్పేవారు. కానీ ముందుకు వచ్చేసి నేను నేనే నుంచుంటాను, నేనే చేస్తానని ఎప్పుడు చెప్పలా. ఆయన చాంబర్ పట్టించుకునేవారు. ఆయన చాంబర్ లైఫ్ మెంబర్, ఆయన సీనియర్ మెంబరు. కానీ అక్కడ వెళ్తే మేము అందరూ వెళ్తే జాగ్రత్తగా చేసుకోండి అని చెప్పేవారు. కానీ మీరు మీరు ఇలాగ ఉండాలి, మీరు దెబ్బలాడుకోవాలి, రాజకీయం చేయాలని ఎప్పుడు చెప్పేవారు కాదు. దాన్ని ఆయన అలా చేసేవారు. కాబట్టి మేము ముందుకు వెళ్ళి ఆయన ఆయన సపోర్ట్తో ముందుకు వెళ్ళేవాళ్ళం. కానీ తెలుగుదేశం వాళ్ళు అయినా సరే మేము చేసేవాళ్ళం. కానీ ఇవాళ ఏమీ లేకుండా ఏమీ జరగకుండా జరిగిపోతుంది.
బాబు గారు, అంటే మీరు ఫైనల్గా ఈ ఈ ముప్పై తేదీన కొత్త బెల్ట్ రాబోతుంది, మీరు ఫైనల్గా చెప్పదలుచుకుంది ఏంటి?
చెప్పగలంటే ఇప్పుడున్న బెల్ట్లో సెక్రటరీ గారు ఏడు సంవత్సరాలు చేశాడు, ఇప్పుడు ఐదు సంవత్సరాలు చేశాడు, రెండు సంవత్సరాలు చేశారు. కానీ ఆ ఏడు సంవత్సరాలు చేసిన ఆయన ఇంకా కొంచెం ఆగాలి. ఆయన సెక్రటరీ కింద సెక్రటరీగా చేయొచ్చు, ప్రెసిడెంట్ చేయొచ్చు, ఏదో ఇప్పుడు ఏదో అనుకుంటున్నాడు ఆయన. కానీ అది ఆగాలి. కొత్త వాళ్ళు ఇప్పుడు మేము వెనకాల పోరాడుతున్నాం, మమ్మల్ని పిలిచి ఎక్స్ ప్రెసిడెంట్ పిలిచి చేయాలని నా ఉద్దేశం. అది చేస్తే మంచిది. కానీ ఇంకోటి కూడా లేదండి, ఐదు సంవత్సరాలు ఏకదాటిగా చేసేసారు. దానికి వంకలు ఏదో చెప్తున్నారు అండి. ఇప్పుడు మేము చాంబరు కళ్యాణం కట్టినప్పుడు నేను వైస్ ప్రెసిడెంట్, మేము రెండు సంవత్సరాలు చేసాం. మూడో సంవత్సరం వచ్చేటికి ఏముంది, మెంబర్లు చేసుకున్నారు. మేము దానికి ఒక కమిటీ వేరే సపరేట్ చేసాం. సపరేట్ చేసి బిల్డింగ్ కట్టాం, చాంబర్ కళ్యాణ మండపం కట్టాం. అలా చేయాలి. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు అమరావతి కడుతున్నారు, నేను అమరావతి కడుతున్నాను, మధ్యలో ఆగిపో ఆగిపోద్ది, నేను కంటిన్యూ చేస్తాను అనలేదు ఆయన. ఆయన ఏం చెప్పలేదే. అలాగే మన జగన్ గారు కూడా నేను కా మూడు రాజధానులు చేస్తున్నాను, వైజాగ్ రెడీ అయిపోతుంది, నేను ఇప్పుడు ఎలక్షన్ పెట్టకూడదు అనలేదు. దేని పని దేని చెయ్యాలి, దేని పని వర్క్ చేయాలి. అలాగే ఇది కూడా ఏ రెండు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ పెట్టి ఎలక్షన్ పెట్టి కొత్త వాళ్ళు పెట్టుకుని ఇది మధ్యలో ఆగుతుంది కాబట్టి వాళ్ళకి దానికి మాకు మాకు ఇంకోటి బెనిఫిట్ అండి. ట్రస్ట్ బోర్డు అని సపరేట్ ఉంది, ఆ ట్రస్ట్ బోర్డు వర్క్ చేస్తుంది దీన్ని. ఈ చాంబర్ వర్తకులు వర్క్ చేసేది వర్క్ చేస్తుంది, ట్రస్ట్ బోర్డు వర్క్ చేసి వర్క్ చేస్తుంది.
మధ్యలో కరోనా కూడా వచ్చింది కదా బాబు గారు,
అంటే చాంబర్ మన ఎమ్మెల్యేల ఎలక్షన్లు కరోనా లేదా? జగన్ గారు ఏమైనా మూడు నేను మూడు సంవత్సరాలు చేశాను, రెండు సంవత్సరాలు చేయలేదు, నాకు కుదరదు ఎలక్షన్ పెట్టకూడదని అనలేదు కదా. ఎలక్షన్ ఎలక్షనే కదండి, ఎలక్షన్ ఆఫీసర్లు ఉంటారు కదా. అలాగే ఇది కూడాను ఆయన చాలా తప్పులు జరుగుతాయి.
చాలా తప్పులు జరుగుతున్నాయి అంటారు. అయితే
ఐదేళ్ళు పరిపాలించడం అంటే మాత్రం అది చాలా తప్పు, చాలా జరుగుతుంది. చాలా ఏకదాటిగా ఐదు సంవత్సరాలు మేము రెండు సంవత్సరాలు చేసి మూడో సంవత్సరం ఇమ్మంటేనే కళ్యాణ మండపం ఇవ్వలేదు, కుదరదన్నారు. మేము అప్పుడు మేము సపరేట్గా పెట్టుకొని సపరేట్గా చేసాం.
ఏదో ఒక సంవత్సరం అడిగినా తప్పులేదేమో
సంవత్సరం వన్ ఇయర్ అంటే ఎక్స్టెన్షన్ అంటే తప్పు లేదు, చేయలేదు. కానీ బిల్డింగ్ అయిపోయినా కూడా ఓ సంవత్సరం ఆపేశారు. దానికి కారణం ఏంటండి మరి?
ఓపెనింగ్ చేయకుండా.
ఓపెనింగ్ చేయకుండా. ఇప్పుడు మీరు చెప్పినట్టు కరోనా రెండు సంవత్సరాలు అయిపోయింది, బిల్డింగ్ రెండు సంవత్సరాలు కట్టారు. మరి రెండు సంవత్సరాలు అయిపోయింది, మీ మీరు అయిపోయింది కదా, ఎందుకు ఓపెనింగ్ చేయలేదు? ఇప్పుడు దా ఇవాళ ఈ ఆఖరి రోజు దాకా ఓపెనింగ్ చేయలేదు మీరు. మూడో సంవత్సరం కూడా పూర్తి అయిపోయింది. దానికి కారణం ఏంటి?
ఇప్పుడు మీరు చెప్తున్న పరిస్థితి చూస్తుంటే ఇందులో ఇప్పుడున్న కార్యవర్గం ఏదైతే ఐదేళ్లు అనుభవించింది అంటారో, చాలామంది ఇప్పుడు కొత్తగా రూపొందిస్తున్న ఏకగ్రీవ బెల్ట్ అంటున్నారు కదా, దాంట్లో కూడా మళ్ళీ చేరుతున్న పరిస్థితి ఉంది. దీన్ని ఎలా చూడాలి
ఏకగ్రీవం అన్నది ఎవరో వాళ్ళు అనుకుంటే సరిపోదు కదండి. కాబట్టి మెంబర్లు మూడు వేల రెండు వందల మంది మెంబర్లు ఎవరేస్తారో నామినేషన్ వేయ ఇప్పుడు వేసేవాళ్ళు ఉంటారు కదా, అందరిని మూడు వేల రెండు వందల మందిని సరిపెట్టలేం కదా. వేసిన తర్వాత ఏకగ్రీవం చేయాలంటే చేసుకోవచ్చు.
అంటే మీకైనా ఆలోచన ఉందా? వేసే ఆలోచన?
నాకు ప్రెసిడెంట్గా వేయాలని ఉంది, కానీ ఈ రాజకీయాల్లో నలిగిపోతానేమో అని కొద్దిగా ఆలోచిస్తున్నాను.
ఆల్రెడీ నలిగిపోయారు కదా గతంలో కూడా, అప్పుడు ఇంకా వేయడానికి ఇబ్బంది ఉంది.
పూర్తిగా బాగా నలిగిపోయాను. ఇంకా ఎందుకు ఈ వయసులో నలగటం ఎందుకని అంటే నేను చాలామంది పెద్దలను కూర్చోబెట్టి ఎక్స్ప్రె ఎక్స్ప్రెషన్ దగ్గరికి వెళ్ళాను, అందరిని ఎంక్వైరీ చేశాను, అందరినీ ఎంక్వైరీ చేశాను, అందరూ చేశాను. సూర్యప్రకాష్ గారు కూడా నీకు తప్పకుండా నీకు హామీ ఇచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో, బాబు నీకు తప్పకుండా చేస్తాను. హనుమంతరావు కూడా నీ భుజం చేసి చేశారు, కానీ ఏమీ చేయలేకపోయారు ఎలక్షన్ అయిపోయాక. అలాగే మరి బొమ్మ రాజ్కుమార్ గారు లేరు ఇప్పుడు అడుగుదామన్నా, కానీ వెనకాల ఉన్న బొమ్మ మన అది జగ్గమ రాజా గారు కానీ సుబ్రహ్మణ్యం గారు కానీ ఈ రోజు దాకా నన్ను పిలవలేదు.
పిలవలేదు, మరి మాట్లాడలేదు, కారణం తెలియదు.
కొన్ని మీరు ఆదిరెడ్డి వాసు గారిని అంట కలిసారా?
ఆదిరెడ్డి వాసు గారికి కలవలేదు, ఎందుకంటే వాళ్ళు నా మీద పెద్ద ఇంట్రెస్ట్ లేదు ఆయనకి. ఆదిరెడ్డి వాసు గారికి అప్పారావు గారు అంటే నాకు ఇంట్రెస్టే. దూరం, నేను తెలుగుదేశం పార్టీలో కూడా దూరంగా ఉంటున్నాను కాబట్టి వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదేమో నేను అను అనుకుంటున్నాను.
Thank you బాబు గారు. అది చూద్దాం, అది రాజకీయం కూడా ఎలా మలుపు తిరుగుతుందో. చాలా విషయాలు లోతుగా చెప్పారు. ముప్పై ఏళ్ళ నుంచి ఛాంబర్ చుట్టూ ఉన్న రాజకీయంలో ఆయన ఒక ప్రధానమైన పాత్ర, డైరెక్టర్గా వహించారు, వైస్ ప్రెసిడెంట్ చేశారు, ప్రెసిడెంట్గా ఆశించారు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో వెళ్దామా ముందుకి లేదా అన్నది కూడా డైలామాలో ఉన్నారు. చూడబోతున్నాం. రేపు పదిహేనో తేదీ నుంచి నామినేషన్ స్వీకరణ, నామినేషన్లు ఇవ్వడం ఉంటుంది. ఇరవై ఐదో తారీఖు దాకా కొంచెం రసవత్తరంగా రాజకీయాలు నడవనున్నాయి. ఎలా మారున్నాయో చూద్దాం. మళ్ళీ ఇంకోసారి మన బాబు గారితో కలిసి అనేక అభిప్రాయాలు తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది East news కోసం Ramanarayana. Thank you very much.
Thank you.